తమ గ్రామాన్ని మద్యం రహిత గ్రామంగా తీర్చిదిద్దాలని మహిళలంతా ఏకమై బెల్ట్ షాపులపై దాడులు చేసి మద్యాన్ని స్వాధీనం చేసుకుని గ్రామ నడికూడలిలో మద్యాన్ని పారబోసిన ఘటన మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలం వేలుబెల్లి గ్రామంలో చోటు చేసుకుంది. మార్చి ఇరవై ఆరవ తేదీ గ్రామంలోని మహిళలందరూ ఏకమై గ్రామంలో ఎవరూ మద్యం విక్రయించవద్దని తీర్మానం చేశారు. గత కొంతకాలంగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్న నిర్వాహకులకు మద్యం విక్రయాలను నిలిపివేసేందుకు నాలుగు రోజులు గడువు ఇచ్చారు. ఇచ్చిన గడువు ముగిసిన తర్వాత కూడా బెల్ట్ షాపుల ద్వారా మద్యం విక్రయిస్తుండడంతో ఈరోజు రాత్రి సమయంలో మహిళలందరూ కలిసి బెల్ట్ షాపులపై దాడి చేసి లభ్యమైన మద్యాన్ని స్వాధీనం చేసుకుని గ్రామ నడికూడలిలో వాటిని ధ్వంసం చేశారు. గ్రామంలో ఎవరైనా మద్యం విక్రయాలు చేసినట్లయితే వారిపై గ్రామ తీర్మానం ప్రకారం చర్యలు ఉంటాయని హెచ్చరించారు.